మూర్ఖ పండితుల కథ. ఒక ఊరిలో నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. వారు నలుగురు చాలా స్నేహంగా ఉంటున్నారు. వారిలో ముగ్గురు సర్వశాస్త్రాలలో బాగా ప్రావీణ్యం కలవారు. కానీ వారికి తెలివితేటలు, లౌక్యం బొత్తిగా లేవు. నాలుగవ వానికి చదువు రాదు, కానీ తెలివితేటలు బాగా ఉన్నాయి. ఒకనాడు వారు నలుగురు కలిసి ఇతర దేశాలకు వెళ్ళి ధనం సంపాదించాలనే కోరికతో వారు బయలుదేరారు. దారిలో చదువురాని తన మిత్రుని ఎగతాళి చేయుచు శాస్త్ర చర్చలతో వినోదంగా మాట్లాడుచూ వారు కొంత దూరం వెళ్ళిన తర్వాత వారికి ఒక అడవి దాటవలసి వచ్చింది. ఆ అడవిలో నలుగురు మిత్రులు కొంత దూరం నడిచిన తర్వాత వారికి ఒక చోట చచ్చిన సింహం కళేబరం కనిపించింది. వాటిని చూచి వారిలో మొదటివాడు, ఈ ఎముకల గూడును జంతువుగా మార్చి మన విద్యా ప్రభావాన్ని చదువురాని మన మిత్రుడికి చూపిద్దాము అన్నాడు. సరేనని వెంటనే ఒకడు ఆ ఎముకలను చిందరవందరగా పడి ఉన్న వాటిని సింహం ఆకారంగా మార్చాడు. రెండోవాడు తన విద్యా ప్రభావంచే దానికి చర్మం, మాంసం చేకూర్చే విధంగా ఏర్పాటు చేశాడు. మూడవ వాడు దానికి ప్రాణం పోస్తాను అన్నాడు. చదువు రాకపోయినా తెలివితేటలు గల నాలుగోవాడు, మిత్రులారా, ఇంతవరకు మీరు చూపిన విద్యా వినోదం చూశాను. మీరు చాలా గొప్ప పండితులుగా నేను భావిస్తున్నాను. కానీ అది క్రూర జంతువు. దానికి ప్రాణం పోస్తే మనందరి ప్రాణాలు అది తీస్తుంది. కాబట్టి దాన్ని బ్రతికించవద్దు అన్నాడు. కానీ మూడోవాడు మూర్ఖంతో, వాళ్ళిద్దరూ వారి వారి విద్యా ప్రదర్శన చేస్తే నేనే అంత చేతకాని వాడినా? నేను కూడా నా విద్యా ప్రభావం చూపించాల్సిందే అన్నాడు. నాలుగవ వాడు భయంతో ఒక చెట్టెక్కి కూర్చున్నాడు. మూడవ వాడు ఆ కళేబరానికి ప్రాణం పోశాడు. వెంటనే ప్రాణం పోసుకున్న ఆ సింహం బ్రతికి ఎదురుగానున్న ముగ్గురు మీద పడి వాళ్ళని చంపి భక్షించేసింది. నాలుగో వాడు మిత్రుల మూర్ఖత్వానికి విచారిస్తూ మెల్లగా చెట్టు దిగి వచ్చిందరన ఇల్లు చేరాడు. కాబట్టి విద్య కన్నా తెలివితేటలు గొప్పవి. ఎన్నో శాస్త్రాలు చదివినా లోకజ్ఞానం లేక మూర్ఖులైన పండితులు ముగ్గురు చావు తెచ్చుకొని మృతి చెందారు కదా. ఈ విధంగానే మరొక నలుగురు తెలివి తక్కువ పండితులు ఎలా అవస్థల పాలయ్యారో చెబుతాను, శ్రద్ధగా విను అంటూ సువర్ణ సిద్ధి చక్రధరునికి కథ వినిపించసాగాడు. నేటితో ఈ భాగం సమాప్తం. మనిషికి ఇంటెలిజెన్స్తో పాటు common sense, presence of mind కూడా ఉండాలి అని ఈ కథలో మనకు చెప్తున్నారు. కథ సమాప్తం. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేసి రండి. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.